ధనవంతులే లక్ష్యంగా చేసుకుని మహిళలతో ట్రాప్ చేసి నగ్న వీడియోలతో బ్లాక్మెయిల్ చేసి లక్షల రూపాయలు దండుకుంటున్న ముఠాను జగిత్యాల జిల్లా మెట్పల్లి పోలీసులు ఛేదించారు. ఈ ముఠాకు నాయకత్వం వహిస్తున్న రౌడీ షీటర్ కోరుట్ల రాజ్కుమార్ సహా ముగ్గురు నిందితుల్ని అరెస్ట్ చేయగా మరో ముగ్గురు పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు.
సలీం భాయ్, మౌలానా, నేను మౌలానా ఒకసారి ఎస్ఐ గారు రమ్మంటారు.
మెట్పల్లి పట్టణానికి సంబంధించి సొసైటీలో డబ్బు కలిగిన వాళ్ళని సెలెక్ట్ చేసుకొని మహిళలను ఆధారంగా చేసుకొని వాళ్లకు ఈ డబ్బు గల వ్యక్తుల నెంబర్లు ఇచ్చి వాళ్ళను పరిచయం పెంచుకొని వాళ్ళను కోరిక తీస్తామని చెప్పేసి ఆ రకమైన ధోరణితో వాళ్ళతో పరిచయం పెంచుకొని ఒక ప్లేస్కి రమ్మని చెప్పేసి వాళ్ళను ట్రాప్ చేసి దాని తర్వాత వాళ్ళ ద్వారా డబ్బులు గుంజాలన్న అభిప్రాయంతో ఒక ముఠాగా ఏర్పడి ఒక ఆరుగురు వ్యక్తులు, అందులో ఇద్దరు రౌడీ షీటర్లు ఉన్నారు, ఒక సస్పెక్ట్, మిగతా ఒక మహిళ, మిగతా ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వీరందరూ కలిసి ఒక టీమ్గా ఏర్పడి ఈ విధంగా నేరాలు చేస్తున్నారన్న సమాచారంతో ఒక వ్యక్తి మనకు ఆధారాలతో రాగానే కేసు నమోదు చేసినాము. కేసు నమోదు చేసుకుని దర్యాప్తులో భాగంగా ఈరోజు అందులో ఉన్న ముగ్గురిని, మహిళతో పాటు ఒక రౌడీ షీటరు, ఇంకొక వ్యక్తిని, దాంట్లో ఇన్వాల్వ్ అయిన వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించనైనది.